హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. Water content అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండే గోరుచిక్కుడిని తినడానికి కొంతమంది ఇష్టపడితే మరి కొంతమంది అంతగా ఇష్టపడరండి. కానీ వీటిలో ఉండే పోషకాలు తెలిస్తే మట్టుకి ఎవ్వరూ వదలరు. అవి ఏమిటో తెలుసుకుంటూ ఈ కర్రీ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు గోరుచిక్కుళ్ళు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక గిన్నెను పెట్టుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని వేసుకొని ఇందులో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకి గోరు చిక్కుళ్ళు అనేవి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని మరింత టేస్టీగా చేయడం కోసం దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వులను కూడా వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మీతో ఒక చిన్న టిప్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి అనేది మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి అయినా కూడా ఈ ఎండు కొబ్బరి చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా నువ్వుల్లో magnesium, calcium and vitamin E అధికంగా ఉన్నాయి కాబట్టి బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా మన కాల్షియం వల్ల ఎముకల దృఢత్వానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. అండ్ కొలెస్ట్రాల్ని కూడా చాలా బాగా తగ్గిస్తుందండి నువ్వులు. అంతే కదండి, గోరుచిక్కుళ్ళలోని కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇక్కడ వంద గ్రాముల వరకు గోరుచిక్కుళ్ళని తీసుకుంటే అందులో ఒక ముప్పై ఐదు క్యాలరీలు మాత్రమే ఉంటాయండి. అంతేకాకుండా వీటితో పాటు మనకి వాటర్ అలాగే fibre, calcium, iron, vitamin C, vitamin ఏలు కూడా అధికంగా లభిస్తాయి. అలాగే ఆస్తమా పేషెంట్స్ కూడా గోరుచిక్కుడు చాలా బాగా పనిచేస్తుందండి. అంతేకాదు చాలా ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా చాలా బాగా కాపాడతాయి. సో గోరుచిక్కుళ్ళు కంప్లీట్గా ఉడికిన తర్వాత అందులో ఉన్న వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర. నెక్స్ట్ ఇందులో ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక మూడు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని తాలింపు మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు మొత్తాన్ని కూడా తాలింపులో వేసేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోరుచిక్కుళ్ళు కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు అయితే మగ్గించుకోవాలండి. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ వరకు గోరుచిక్కుడు కుక్ అయిపోయింది కాబట్టి చాలా తొందరగానే గోరుచిక్కుళ్ళు అనేవి మగ్గిపోతాయండి. ఇలా గోరుచిక్కుడు కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వులు కొబ్బరి పౌడర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా గోరుచిక్కుడు ఫ్రై అయితే రెడీ అండి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గోరుచిక్కుల్ని మిస్ కావద్దు. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే కంప్లీట్గా చూసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ గోరుచిక్కుడు ఫ్రై అనేది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండే రెసిపీ.